Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఎవరికీ తెలియకుండా వెళ్తున్నటువంటి రిషిని ఫాలో అవుతూ గుండె పగిలిన నిజాన్ని తెలుసుకున్న వసుధార షాక్లో రిషి ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు రిషి ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు, మరి రిషి ద్వారా అసలు వస్తారా ఏం నిజం తెలుసుకుంది, మరి రంగారూపంలో ఉన్నది తనే రిషి సరే అని చెప్పేసి కన్ఫర్మ్ చేసేసిందా, ఇవన్నీ కూడా మీరు క్లియర్గా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే వసుధార అయితే ఆలోచిస్తూ ఉంటుంది, అసలేంటి రిషి సార్ ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎందుకు నేను అసలు తన భార్య అని చెప్పేసి ఎందుకు కనుక్కోవడం లేదు, ఎందుకు దూరంగా ఉండాలి అని చెప్పేసి ఎందుకు ఇలా ప్రయత్నిస్తున్నారు, అసలేంటిది అని చెప్పేసి అంటూ ఆలోచిస్తున్న వసుధారాకైతే నిద్ర అసలు సరిగ్గా పట్టదు. ఇక బయటకు వచ్చి చూస్తే రిషి అయితే ఎక్కడికో వెళ్తున్నట్లుగా కనిపిస్తూ ఉంటాడు వసుధారాకి. అదేంటి అసలు ఈ టైంలో రిషి సార్ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి నిర్ణయించుకున్న వసుధార అయితే రిషిని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. రిషి మాత్రం ఎవరికీ కనిపించకుండా చాలా జాగ్రత్తగా ఒక చోటుకైతే వెళ్ళడం జరుగుతుంది. రిషి వెళ్ళడంతో ఈ లోపల ఒక ఆవిడ అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది. వెనకాల ఫాలో అవుతూ వెళ్ళిన వస్తారా అయితే రిషిని అలానే అక్కడ నిలబడిన ఆవిడని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వస్తారా. అక్కడ ఉన్నది ఎవరో కాదు జగతి. జగతికి అయితే ఒక పక్క మొహం మొత్తం కూడా కాలిపోయి ఉంటుంది. మొహాన్ని కప్పేసుకుని రిషిని అయితే చూస్తూ ఉంటుంది. ఎందుకమ్మా అలా చేస్తున్నావు, ఆ మొహాన్ని ఎందుకు అలా కప్పేసుకుంటావు అని చెప్పేసి రిషి చాలా బాధగా అడుగుతూ ఉంటాడు. మరేం చేయమంటావురా, ఈ మొహాన్ని ఇలా కప్పేసుకుని లేకపోతే చూపిస్తూ నిన్ను బాధ పెట్టనా, ఇలా ప్రాణాలతో అయినా నన్ను బ్రతికినిచ్చావు, నువ్వంటే నాకు ఎంతగానో ఇష్టం, నువ్వు నా ప్రాణం అని నీకు తెలుసు కదా అని చెప్పేసి అంటూ రిషి మాట్లాడటంతో, చూడు రిషి, ఈ అమ్మ అంటే కూడా నీకెందుకు అంత ఇష్టం, నేను చనిపోయానని చెప్పేసి అందరికీ కూడా తెలుసు కదా, నేను చనిపోకుండా నన్ను బ్రతికించుకున్నావు, మరి నిన్ను బ్రతికించుకోకుండా ఏం చేయమంటావమ్మా, చిన్నప్పటి నుంచి నేను అమ్మ ప్రేమ లేకుండానే పెరిగాను, అమ్మ ప్రేమకు నోచుకోలేకపోయాను, అందుకే నేను నిన్ను వదులుకోలేకపోయాను, చేతి మీద నువ్వు కాలిపోతూ ఉంటే నిన్ను నేను చూస్తూ ఉండలేకపోయాను, కాలకుండా ఒక్కసారిగా లేచేసరికి ఇక నేను నిన్ను కాపాడుకున్నాను, అతన్ని కూడా త్వర త్వరగా అక్కడి నుంచి పంపించేశాను, నిన్ను నా నుంచి దూరంగా తీసుకుని వెళ్ళాను, నేను ప్రాణాలతో నేను బ్రతికించుకున్నాను, నాకు అది చాలు, సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటూ రిషి మాట్లాడటంతో జగతితో ఆ మాటలు విన వస్తారా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు రిషి సార్ ఏం మాట్లాడుతున్నారు, నిజమేనా అసలు మాట్లాడేది, నేను అంతా చూస్తున్నది నిజమేనా, అంత నిజమా, అసలు జగతి మేడం చనిపోలేదా, బ్రతికే ఉన్నారా అని చెప్పేసి అంటూ షాక్ లో ఉండిపోతుంది వస్తారా. అంతా చూసి గమనించిన వస్తారైతే చాలా బాధగా ఒక్కో అడుగు వెనక్కి వేసుకుంటూ వస్తుంది. చూడండి రిషి సార్, ఇక మీద నేను మిమ్మల్ని వదిలిపెట్టాను, ఎట్టి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మీరు రంగానే నా రిషి సార్ కాదు అని చెప్పేసి నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోను, ఎందుకంటే మీరు నిజంగా రిషి సారే, మీ అమ్మని మీరే కాపాడుకున్నారు, ఎవరికి తెలియకుండా చాలా భద్రంగా ఒక చోట దాచిపెట్టుకున్నారు, ఎవరికి తెలియకుండా చాలా సంతోషంగా మీ అమ్మగారు మీరు చాలా హ్యాపీగా ఉన్నారు, కాకపోతే నేను అలానే మా మావయ్య గారు మేమిద్దరమే అన్యాయం అయిపోయాము, మేమిద్దరం అసలు మీకోసం ఎంతగా బాధపడుతున్నామో మీకు తెలుసు కూడా, అసలు మమ్మల్ని ఎందుకు పట్టించుకోలేదు, చెప్తాను సార్, మీరంటే ఏంటో మీరంతా మీరే బయటపడేలాగా మీ అమ్మ కొడుకుల సంగతి ఇద్దరు సంగతి కూడా చూస్తాను అని అనుకుంటూ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది వస్తారా. ఇక రాత్రి అయితే అలా గడిచిపోతుంది. మరుసటి రోజు మార్నింగ్ అయితే రిషిని ఒకసారి మీ ఫోన్ ఇస్తారా సార్ అని చెప్పేసి అంటుంది. ఎందుకు మేడం అని చెప్పేసి అంటాడు రిషి అయితే. మావయ్య గారికి అసలు ఆరోగ్యం బాగోలేదు సార్, ఆయన అసలే హార్ట్ పేషెంట్, ఒకసారి హార్ట్ అటాక్ వచ్చింది, ఈసారి కనుక ఏదన్నా అయితే ఆయన అసలు తట్టుకోలేరు. ఒకసారి మీరు ఫోన్ ఇవ్వండి, ఆయనకు ఫోన్ చేసుకుని మాట్లాడతాను, చాలా రోజులైపోయింది కదా, నేను ఎక్కడికి వెళ్ళిపోయాను అని చెప్పేసి నా గురించి చాలా కంగారు పడుతూ ఉంటారు. ఎందుకు మేడం గారు మీరంతా కంగారు పడుతున్నారు, ఆయన బానే ఉంటారు, ఆయనకేమీ కదని చెప్పేసి అంటూ రిషి మాట్లాడడంతో రిషి మాటల్లో తేడాను గమనించిన వస్తారైతే ఎందుకు సార్ మీరంతా కన్ఫర్మ్ గా ఎలా చెప్తున్నారు, మావయ్య గారు ఎవరో మీకు తెలియదు కదా, మరి ఆయన బానే ఉంటారు, ఆయనకేమీ కాదు అని చెప్పేసి మీరెందుకు అలా చెప్తున్నారు అని అంటూ వస్తారా ప్రశ్నించేసరికి రిషి మొహంలో తడబాటు కనిపిస్తుంది. అది కాదు మేడం, నేను చెప్పేది ఒకసారి వినండి అని చెప్పేసి అంటాడు. రిషి మాటలకు మాత్రం వస్తారా ఏమాత్రం అంగీకరించదు. సరే ఒకసారి మీ ఫోన్ ఇస్తావా అని చెప్పేసి వస్తారా అడగడంతో ఇక వెంటనే రిషి మీరెవరు కూడా ఆ మేడంకి ఫోన్ ఇవ్వద్దు అని చెప్పేసి అంటాడు. సరే అయితే ఎవరు ఎవరు అవసరం లేదు, ఊళ్ళోకి వెళ్ళి నేను ఫోన్ చేసుకుని మాట్లాడలేనా అని చెప్పేసి అంటూ వస్తారైతే వెళ్ళబోతూ ఉంటుంది. అండి మేడం గారు ఇదిగోండి ఈ ఫోన్ తీసుకోండి అని చెప్పేసి అంటాడు రిషి. వెంటనే వస్తారు ఫోన్ తీసుకుని మహేంద్రకి అయితే కాల్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన మహేంద్ర అయితే హలో అని చెప్పేసి అనేసరికి మావయ్య అని చెప్పేసి అంటుంది వస్తారా. మహేంద్ర ఒక్కసారిగా ఎగ్జైట్ అయిపోతాడు. అమ్మ వస్తారా నువ్వు అసలు ఎక్కడున్నావు అని అంటూ మహేంద్ర వస్తారా కొంచెం సేపు మాట్లాడుకున్న తర్వాత ఒక్కొక్కసారిగా వస్తారా మావయ్య మీకు ఒక్కసారిగా గుండెపోటు వచ్చిందా అని చెప్పేసి అంటుంది. నాకు అసలు హార్ట్ అటాక్ రావడం ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి అంటాడు మహేంద్ర. ఏంటి మావయ్య అలా అంటున్నారు, కనీసం నేను ఎక్కడున్నానో తెలుసుకుని నాకు తెలిసేలాగా చేయాలి కదా, అసలు ఇంత గుండె నొప్పి వస్తే ఎలా తట్టుకుంటున్నారు, హాస్పిటల్లో జాయిన్ అయ్యారా అని చెప్పేసి అంటుంది వస్తారా. ఎందుకు మావయ్య నా గురించి అంత ఆలోచిస్తున్నారు, మా కోసం ఎందుకు అసలు అంత స్ట్రెస్ తీసుకుంటున్నారు? ఆ మాటలకు కంగారు పడిపోతూ ఉంటాడు రిషి అయితే. ఏంటి డాడీకి మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చిందా ఇప్పుడు ఎలాగని చెప్పేసి అంటూ చాలా భయపడిపోతుంటాడు రిషి. అయ్యా మీరు అసలేమి కంగారు పడవద్దు, ఏమీ మాట్లాడవద్దు, మీరు ధైర్యంగా ఉండండి, పదే పదే అలా డ్రింక్ చేయొద్దు, అనుపమ మేడంకి చెప్పాను కదా నేను త్వరలోనే వచ్చేస్తానని, నేను రావడానికి కొంచెం టైం పడుతుంది, నేను వచ్చేసరికి ఈసారి కన్ఫర్మ్గా రిషి సార్ను తీసుకుని వస్తాను, మీరు జాగ్రత్తగా ఉండండి, మనోనే డిబిఎస్టీ కాలేజ్ కంప్లీట్ చేసి కాలేజీని మొత్తాన్ని కూడా చూసుకోమని చెప్పండి, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పేసి అంటుంది వస్తారా. ఏంటి మేడం అలా మాట్లాడుతున్నారు, సడన్ గా హార్ట్ స్ట్రోక్ వచ్చి హాస్పిటల్లో ఉంటే మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు కానీ అంటూ రిషి మాట్లాడేసరికి ఫోన్లో రిషి మాటలు విన్న మహేంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా రిషి వాయిస్ లాగా ఉందని చెప్పేసి అంటాడు. అదే కదా మావయ్య నేను చెప్పేది, మీ ఆరోగ్యం జాగ్రత్త. ఇక వస్తారా మాటల్లో తేడాని గమనించిన మహేంద్ర అయితే అమ్మ వస్తారా నిజంగానే నా ఆరోగ్యం బాగోలేదమ్మా, చాలా సీరియస్ గా ఉంది కానీ అంటూ వస్తారా ముందైతే యాక్టింగ్ మొదలు పెడుతూ ఉంటాడు ఫోన్ లో మహేంద్ర. అంతే ఆ మాటలు విన్న రిషికి అయితే చాలా భయం వేస్తుంది, అసలు కంగారు ఆగదు. వెంటనే వస్తారా మాట్లాడుతున్నా ఆ ఫోన్ తీసుకుని ఒక్కసారిగా రిషి, డాడ్ మీకు అసలు ఏమైంది, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అర్జెంట్ గా హాస్పిటల్ కి పదండి, నేను వస్తారని తీసుకొని వస్తున్నాను కానీ అంటూ రిషి అనడంతో రిషి మాటలకి చాలా హ్యాపీగా ఫీల్ అయిన మహేంద్ర అయితే సరే నాన్న నేను వెళ్తున్నాను అని చెప్పేసి అంటూ కాల్ అయితే కట్ చేస్తాడు మహేంద్ర. వస్తారా పక్కన నిలబడి అదంతా కూడా అలానే చూస్తూ ఉంటుంది. వస్తారని చూసి ఒక్కసారిగా రిషి అయితే షాక్ అయిపోతాడు. అబ్బా అనుకోకుండా అసలు ఇరికించేసింది. రిషిని చూసిన వస్తారా ఏంటి సార్ ఇరుక్కుపోయానని చెప్పేసి అనుకుంటున్నారా, తెలిసిపోయిందేమో అని చెప్పేసి అనుకుంటున్నారా? చూడండి రిషి సార్, మీరు ఇప్పటి వరకు దొరికిపోలేదేమో, బయటపడలేదు అని చెప్పేసి అంటూ చాలానే మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసుకుంటూ నేను రంగాని చెప్పేసి నన్ను నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ చివరాఖరికి ఏం జరిగిందో చూసారా? మీరు రిషి సారే అని చెప్పేసి బయటపడిపోయింది. చివరాఖరి మీరు అసలు ఎంత మోసం చేశారు. మీరు అలానే మీ అమ్మగారు తల్లి కొడుకులు ఇద్దరు కూడా ఒక్కటైపోయి మమ్మల్ని అసలు ఎంత మోసం చేశారు, ఎంత పిచ్చిదాన్ని చేశారని చెప్పేసి వస్తారా అనడంతో వస్తారా మాటలకి షాక్ అయిపోయిన రిషి అయితే ఏంటి వస్తారా, నువ్వు అసలేం మాట్లాడుతానని చెప్పేసి అంటాడు రిషి. చూడండి రిషి సార్, నాకంతా తెలుసు, రాత్రి నేను మొత్తం కూడా చూసేసాను, విన్నాను కూడా అని చెప్పేసి అంటుంది వసు. మీరు వెళ్ళి ఎవరికీ తెలియకుండా మీ అమ్మగారిని కలవడం, అలానే మీ అమ్మగారు కూడా బాధపడడం అన్ని కూడా నేను క్లియర్ గా చూసేసాను సార్. అందుకోసమే మీరు ఇప్పుడు మీరంతటి మీరే రిషి సార్ అని అందరి ముందు బయటపడాలని నేను ఇదంతా చేశాను కానీ అంటూ రిషి వస్తారా ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉండగా ఇదంతా చూస్తున్న సరోజకైతే అసలేమీ అర్థం కాదు. ఇక్కడ నేను చూస్తున్నది ఏంట్రా, అసలు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పేసి అంటూ బుజ్జితో అనడంతో ఏముంది ఇక్కడ రిషి వస్తారా ఇద్దరే ఉన్నారు, మీ బావ రంగా కాదు వస్తారా వాళ్ళ భర్త రిషి సరేనా అని చెప్పేసి అంటూ చిన్ని అనడంతో సరోజ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూద్దాం మరి రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి ఎలాంటి జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది కనుక మీరు డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.